అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచం గర్వించేటటువంటి నాయకుడు నరేంద్ర modi గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా యువమోర్చా జిల్లా అధ్యక్షుడు మిత్రుడు దామోదర్ గారి నాయకత్వంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, దానికి పెద్ద ఎత్తున యువతంతా కూడా రక్తదానం చేయడానికి రావడం చాలా సంతోషం. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులైనటువంటి నేపథ్యంలో ఒకసారి ప్రజలందరూ కూడా ఎంత సంతోషంతో ఉన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వ పెద్దలకి ఈ ప్రభుత్వ పెద్దలకి ఒకసారి బేరీజు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు. రాయలసీమ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ ప్రాంతంలో పరిశ్రమలు తేలేదు, వలసలు ఆపలేదు, సాగునీటి ప్రాజెక్టులు నిర్మాణం చేయలేకపోయాడు. ఈ ప్రాంతం అంతా కూడా హార్టికల్చర్ హబ్బు, డ్రిప్ మీద ఆధారపడి వ్యవసాయం చేసేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉంటే ఆ డ్రిప్పుని రాయితీ ఇవ్వకుండా దెబ్బ కొట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రాంతంలో స్వయంగా chittoor జిల్లాకు సంబంధించిన అమర్ రాజా ఫ్యాక్టరీ, ఒక మల్టీనేషనల్ స్థాయిలో ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీని కూడా తరిమేసినటువంటి వైనం తన యొక్క రాజకీయ స్వార్థం కోసం. ఈ రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తాడని ఏ నమ్మకంతో అయితే జగన్మోహన్ రెడ్డి మీద నమ్మారో దాన్ని వమ్ము చేస్తూ ఆయన పాలన సాగించాడు. విధ్వంసకరమైనటువంటి పాలనకి తను చిరునామాగా మారిన జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిసీమ విషయంలో ఆయన చూపించినటువంటి నిర్లక్ష్యం కారణంగా కృష్ణా జలాలు రాయలసీమకు రాలేదు. ప్రజావేదికను కూల్చివేశాడు. లేకపోతే అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మూసేసినటువంటి వైనం, పేర్లు మార్చినటువంటి విధానం, ఇవన్నీ చూసాం. భయంకరమైనటువంటి అప్రజాస్వామిక విధానాలతోటి ప్రజలందరూ విసుగు వేసారిన తర్వాత కొత్త ప్రభుత్వానికి, కొత్త కూటమికి నాయకత్వం ఇచ్చారు. ఈ 100 రోజుల్లో మనం ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రంలో పాలన సాగుతుందో మనందరం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రానికి సంబంధించి పరిశ్రమలు రావడానికి పారిశ్రామికవేత్తలందరూ కూడా క్యూ కడుతున్నారు. రాష్ట్రంలో ఉపాధి లభిస్తుందనేటువంటి విశ్వాసం యువతలో వచ్చింది. యువతకు సంబంధించినటువంటి విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ మనందరం అర్థం చేసుకోవాలి. విశ్వవిద్యాలయాల్లో కూడా ఉండాల్సినటువంటి స్టాఫ్కి 1/4 కూడా పర్మనెంట్ అధ్యాపకులు లేకపోవడం దురదృష్టకరం. ఈరోజు ఈ chittoor జిల్లాలోనే చాలా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఆ విశ్వవిద్యాలయాలలో మనం పర్మనెంట్ స్టాఫ్ చూసేటువంటి పరిస్థితి లేదు. వాళ్లకు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యాపకులకి.
ఈ రాష్ట్రంలో ఆయన ఏం చెప్పాడంటే, నేను అధికారం లేకొచ్చాను, వచ్చేటువంటి ఎన్నికల్లో మద్యపానాన్ని పూర్తిగా నిషేధించిన తర్వాతే నేను ఓట్లు అడుగుతా అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాసిరకమైనటువంటి మద్యాన్ని సరఫరా చేసి జే బ్రాండ్లన్నీ విచ్చలవిడిగా అమ్మేసి ఖజానా గండి కొట్టడమే కాకుండా తను అనారోగ్యకరమైనటువంటి పాలయ్యేటట్లు ప్రజలందరికీ కూడా నాసిరకమైనటువంటి మద్యాన్ని ఇచ్చాడు. ఈరోజు మద్యం పాలసీ తీసుకొస్తున్నారు నూతనంగా. దాంట్లో మనం చూసినట్లయితే 99 రూపాయలకే 180 ml ఇచ్చేటువంటి పరిస్థితి. అది కూడా నాసిరకంగా కాకుండా ప్రజలు కోరుకునేటువంటి మద్యాన్ని అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కొరకు, అలాగే దాంట్లో కూడా ఒక 10% గౌడ కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గీత కార్మికులందరికీ కూడా ఇచ్చేటువంటి అవకాశం. ఏ అంశాన్ని తీసుకున్నా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. వరదల్లో చిక్కుకున్నటువంటి బాధితులందరికీ కూడా 25,000 వ్యక్తిగతమైనటువంటి సహాయం చేస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఇసుక మాఫియా కారణంగా. సొంత జిల్లాలో చనిపోయినటువంటి బాధితులను పరామర్శించడానికి కర్మక్రియలన్నీ కూడా పూర్తయిన తర్వాత పరదాలు చాటున పరామర్శకు వచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు. కాబట్టి మెడికల్ కాలేజెస్ విషయంలో కూడా విష ప్రచారాన్ని చేస్తున్నాడు. ఈరోజు మా మంత్రి గారు సత్యకుమార్ గారు ఛాలెంజ్ ఇచ్చాడు. ఏం ఛాలెంజ్ ఇచ్చాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలన్నీ కూడా మంజూరు చేస్తే జిల్లాకు ఒకటి, వాటి యొక్క స్థితిగతులు ఏ రూపంలో ఉన్నాయో వాటి మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మౌలిక సదుపాయాలు లేకుండా, అధ్యాపకులు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని చెప్పి కూడా వారికి ఛాలెంజ్ చేస్తే మిన్నకుండిపోయారు ప్రతిపక్షంగా. సో ఇక మీదటన్నా ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాలని భారతీయ జనతా పార్టీ హితవు పలుకుతుంది. Thank you.
Narendra Modi గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు 15 రోజుల సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు chittoor ప్రభుత్వ ఆసుపత్రి నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున యువకులు, చిత్తూరుకు చెందిన ప్రజలు కూడా పాల్గొని రక్తదానం చేస్తున్నారు. అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతాకి జై. మన ప్రియతమ ప్రధాని జన్మదిన సందర్భంగా 17వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు మనం ఈ సేవా కార్యక్రమాలని జాతీయ మరియు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఆ గ్రామ గ్రామంలోనూ మండల హెడ్ క్వార్టర్లోనూ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు chittoor నగరంలో ప్రభుత్వ హాస్పిటల్లో భారతీయ జనతా యువమోర్చా దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేటువంటి నరేంద్ర modi గారు ఇచ్చినటువంటి పిలుపు ఏమిటి అంటే, మామూలుగా రాజకీయ నాయకులు అయితే కేకులు కట్ చేసుకోవడం, టపాసులు కాల్చుకోవడం అలాంటివి కార్యక్రమాలు చేస్తారు. కానీ మనం దానికి భిన్నంగా ఉంటాం. మనం ప్రజల మనిషి కాబట్టి ప్రజాహిత కార్యక్రమాలే మనం చేయాలి. కాబట్టి ఈ 15 రోజులు కూడా సేవా కార్యక్రమం చేయండి. భారతీయ జనతా పార్టీ అన్ని విభాగాల కార్యకర్తలు కానీ నాయకులు కానీ క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మేము రక్తదాన శిబిరం అనేటువంటిది ఇక్కడ చేసాం. అందరికి కూడా పాల్గొన్నందుకు యువకులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా భారతీయ జనతా పార్టీ chittoor జిల్లా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటుంది. ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగోతు రమేష్ నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.